ప్రపంచంలో అతిపెద్ద పార్టీ బీజేపీ. రెడ్డిపాలెంలో ఘనంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ప్రపంచంలోని బీజేపీ అతిపెద్ద శక్తివంతమైన పార్టీ అని బీజేవైఎం జిల్లా కార్యదర్శి గంటి పెంచల కృష్ణ అన్నారు. ఆదివారం బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రెడ్డిపాలెంలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పార్టీ జెండాను ఎగురవేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. ఏడు దశాబ్దాల క్రితం భారతీయ జనసంఘ ప్రారంభమై భారతీయ జనతా పార్టీగా అవతరించి ప్రపంచంలోని అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించిందన్నారు. దేశంలో అభివృద్ధి, సంక్షేమం, సమపాలనలో ముందుకు తీసుకువెళ్తున్న నరేంద్ర మోడీ నాయకత్వంలో ముందుకు సాగుతుందన్నారు. నలభై ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభైలో ప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించిన పార్టీ దినదిన అభివృద్ధితో, ఆ తర్వాత వాజ్పేయి గారు, తర్వాత ఎంతో ఎంతో మహనీయులు దీన్ని అభివృద్ధి చేశారు. కార్యకర్తలు అయితేనేమి ఎంతో కష్టపడి దీన్ని పార్టీని ఒక రోజు ఒక్క ఎంపీతో స్టార్ట్ అయిన బీజేపీ ఈరోజు పది సంవత్సరాలు ఏకగ్రీవంగా పాలించే స్థితికి మన నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. దీన్ని మనం ఎంతో గర్వించదగ్గ విషయం. మన ఈ రోజు ప్రపంచంలో మన ఒక భారతదేశం ఒక గుర్తింపు పొందడానికి కారణం నరేంద్ర మోడీ గారిని గర్వంగా చెప్పుకోవచ్చు. ఈరోజు మనం మన ఇంతకుముందు మనం సైన్యానికి కానీ మనకు కావాల్సిన యుద్ధ సామాగ్రి మనం విదేశాల నుంచి సప్లై చేసుకునే వాళ్ళం. ఈరోజు మనమే వేరే కంట్రీస్కి మనమే సప్లై చేసే స్థితికి మనం ఈరోజు ఎదిగాము. ఈ ఈ ఈ రోజు ఈ దినోత్సవం జరుపుకోవడానికి ఎంతో సంతోషిస్తున్నాము.
ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా పంతొమ్మిది వందల ఎనభైలో స్థాపించి ఇప్పటికీ నలభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ పార్టీ ఆవిష్కరణ జరుపుతూ ఉంటున్నాము.